ఈరోజు నర్సాపూర్ పట్టణంలో జిల్లా పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గారి ఆధ్వర్యంలో పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జిల్లా వ్యాప్తంగా వివిధ మండలాల నుంచి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ తీరుకు, కేంద్ర ప్రభుత్వం మొన్న బడ్జెట్లో మన తెలంగాణకు చూపిన మొండి చేయికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ మరియు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రస్ఫుటంగా కేంద్ర బడ్జెట్ను చూసినట్టయితే ఏ చిన్న పిల్లవానికైనా అర్థమవుతుంది. సోదరి చెప్పినట్టు మరి జాతీయ సంపదలో, జాతీయ రెవెన్యూలో మనం ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి మన వాటా రూపంలో మనం అందిస్తున్నటువంటి మరి ఆదాయం ఎంత, మరి ఈరోజు ఈ బడ్జెట్లో మన రాష్ట్రానికి వాళ్ళు కేటాయించిన వాటా ఎంత ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు. ఒక వివక్ష అనేది కళ్ళకు కనబడ్డట్టు కనబడుతుంది. ఈరోజు కేవలం ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఒక డైనమిక్ చీఫ్ మినిస్టర్ దీన్ని పరిపాలిస్తున్నాడు. ఎక్కడ ఈ పథకాలు అన్ని కూడా అమలై రేపు రానున్న కాలంలో మళ్ళీ ఇది స్థిరంగా కాంగ్రెస్ పార్టీ చేతిలోనే ఉండబోతుందనే ఒక దురాలోచనతోని ఈరోజు మనకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపించింది. కాబట్టి అందరూ కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రజలు మరి రాష్ట్రంలో అధికారంలోకి మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చినా మరి మొన్నటి ఎన్నికల్లో 17 ఎంపీలు ఉంటే దాదాపు 8 ఎంపీలను ఈ రాష్ట్రం నుంచి మరి కేంద్రానికి బీజేపీకి అందించింది. అదే కాకుండా ఇద్దరు కేంద్ర మంత్రులు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి ఈరోజు నేను వాళ్ళని అడుగుతున్నా, మీ అంకెలు మీకు కనబడతలేవా కిషన్ రెడ్డి, మరి బండి సంజయ్, ఒక్కసారి కళ్ళద్దాలు పెట్టుకోండి. కళ్ళద్దాలు లేకపోతే మరి మీ పేపర్లు అవి కనబడతలేవా? మీకు బడ్జెట్లో అంకెలు కనబడతలేవా? మరి రాష్ట్రానికి ఏమొచ్చిందో ఒకసారి కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు బడ్జెట్లో మన రాష్ట్రానికి ఇచ్చింది మరి నిజాయితీగా ఇచ్చిరా ఒక్కసారి ఆలోచన గుండె చేతి మీద వేసుకొని చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. కావాలని ఒక దుర్లక్షణంతో మాకు తెలుసు, మన మిగులు బడ్జెట్తో నిలబడ్డటువంటి తెలంగాణ రాష్ట్రం ఇలా అప్పుల కూబిలోకి వెళ్ళింది. దానికి కారకులు ఎవరో మనందరికీ తెలుసు. వాళ్ళందరినీ ఇలా గద్దె దించినాం. ఈరోజు మనం వచ్చినాం కేంద్ర ప్రభుత్వంలో రేపు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ సంఖ్య పెరిగితే మాకు పుట్టగతులు ఉన్నాయని మరి బీజేపీకి మరి బీఆర్ఎస్ ఆడుతున్నటువంటి నాటకం ఇది.
మీకు తెలుసు, మనకి ఎన్నో పనులు ఉన్నాయి ముందర. RRR ఉంది, హైదరాబాద్ నాగ్పూర్ కారిడార్ ఉంది, మరి బయ్యారం గన్లు ఉన్నాయి. మనకు విభజన టైంలో కూడా మనకు ఎన్నో హామీలు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఈ రోజు బీజేపీ ఎందుకు మొండి చేయి చూపించింది? ఒక్కసారి ఆలోచన చేయాలి. సగటు మనిషి మనం 6 సూత్రాలను మనం ఈ రోజు ప్రకటించుకున్నాం. అన్నింటినీ కూడా మెల్లగా మెల్లగా కూడా ఆర్థిక క్రమశిక్షణతోని మనం అధిగమించి మనం స్థిరంగా నిలవబడుతున్న టైంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన వాటాను మనం ఈరోజు తుంగలో తొక్కేసిరు. కావాలనే మన తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టాలనే, ఈ ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అధికారం కడతారనే ఆలోచనతోనే కాబట్టి ఇది ఒక ఆలోచన చేస్తున్నారు. మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులం నిరసనలు తెలపాలి. ప్రతి విషయం బీజేపీ చేస్తున్నటువంటి ఈ నీతిని మనం ప్రజలకు చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. మనం ర్యాలీలు చేసో నిరసనలు చెప్తేనే సరిపోదు. రేపు గ్రామాల్లో మనకు పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ ఏ విధంగా కలిసి మన కుట్ర పన్నుతుంది. మన తెలంగాణ ప్రజలకు రావాల్సిన వనరులు, మరి ఆదాయం నుంచి రావాల్సినటువంటి వాటా, మనకు నిధుల రూపంలో రావాల్సిన ప్రతిదాన్ని కూడా తుంగలో తొక్కుతున్నారు. నిజాయితీగా రావాల్సిన దాని కూడా కొట్లాడాల్సిన ఆవశ్యకత మనకు ఉందా లేదా? ఖచ్చితంగా మనం ప్రజల్ని నిలదీయాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో మనం వాళ్ళని నిలదీయాల్సిన అవసరం ఉంది. పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. మనం ఖచ్చితంగా ఈ బడ్జెట్ను మనం ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉన్నది. మరి విద్యావంతులు ఉన్నారు మన దాంట్లో, యువజన కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, మరి ఎన్ఎస్యుఐ నాయకులు ఉన్నారు. మరి అందరూ గ్రామ స్థాయిలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న ప్రతి నాయకుడు ఈ అంశాలను మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రస్ఫుటంగా కనబడుతుంది, ఏ రంగానికి ఏమి కేటాయించలేదు మనకు. మీకు తెలుసు, ఎన్ఆర్జీఎస్ లో కూడా మీకు పోయిన సంవత్సరం కంటే ఈసారి నిధుల శాతం తగ్గిపోయింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఒక మంచి ఉద్దేశంతో ఎన్ఆర్జీఎస్ పథకాన్ని తీసుకొస్తే ఈ రోజు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఎన్ఆర్జీఎస్ నిధులు మనకు తక్కువ వచ్చినాయి. దానికి కూడా బీజేపీయే కారణం. ఒక కుట్ర రూపంలో వీళ్ళందరూ తీసుకొచ్చారు. సోదరులారా, మీరు అందరికి ఒకటే చెప్తున్నా, ప్రజలకు కావాల్సిన అభివృద్ధి, డబ్బులు, ప్రజలకు సంక్షేమ ఫలాలు పోయినప్పుడే ప్రజల జీవితాల్లో మన బాగుపడతాం. కేవలం మరి హిందూ మతం మీద, మరి మతాల మీద చిచ్చు పెట్టడం, కులాల మధ్యలో చిచ్చు పెట్టడం, దీనివల్ల మన పబ్బం గడవదు. మనకు రావాల్సిన వాటా కొరకు మనం కొట్లాడితేనే మన పబ్బం గడుస్తుంది. కాబట్టి మన తెలంగాణ ప్రజానీకాన్ని మేల్కొల్పాల్సిన ఆవశ్యకత ఏర్పడ్డది. కాబట్టి ప్రతి ఒక్కడు సైనికుడై బీజేపీ చేస్తున్నటువంటి ఈ వైఖరిని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఎదుర్కొందాం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ నిజాన్ని మరి ఈ రోజు చేస్తున్నటువంటి కుట్రను ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా రేపటి నుంచి కంకణ బద్దులై పంచాయతీ ఎన్నికలు అయ్యే వరకు బీజేపీ బీఆర్ఎస్ భరతం పెట్టాలని నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.